మీరు ప్రేమించిన వ్యక్తిని లేదా పెళ్లి చేసుకున్న వ్యక్తిని విడిపోయాక మళ్ళీ ఎప్పుడైనా ఎదురుపడిన సందర్భాలు ఉన్నాయా? అసలు వస్తే మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఈ వీడియోలో కూడా విడిపోయిన భార్యాభర్తలు ఒకరికొకరు ఎదురుపడ్డారు. అయితే ఇది ఏదో స్టోరీ అనుకోకండి, ఇది నిజంగా జరిగిన స్టోరీ అన్నమాట. అవును, ఈ దంపతులు విడిపోయిన 6 ఏళ్ల తర్వాత మళ్ళీ ఒక ట్రైన్ జర్నీలో కలిశారు. అయితే ఆ తర్వాత ఏం జరిగిందో వింటే మీకు కన్నీళ్లు రావడం ఖాయం. అంటే వీళ్ళ మధ్య జరిగిన స్టోరీ అంతా హార్ట్ టచింగ్గా ఉంటుంది. మరి ఆ భార్యాభర్తలు విడిపోవడానికి కారణమేంటి? ఇన్ని ఏళ్లకి వాళ్ళు ఎలా ఎదురుపడ్డారు? ఆ తర్వాత వారి మధ్య ఏం జరిగింది? అసలు వాళ్ళు ఒకరినొకరు మాట్లాడుకున్నారా లేదా? విడిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు వేరే పెళ్లి చేసుకున్నారా లేదా? చివరికి వాళ్ళు కలుసుకున్నారా లేక ఎవరి దారిన వాళ్ళు వెళ్ళారా అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎవ్వరూ కూడా మిస్ కాకుండా చూడండి. ముఖ్యంగా భార్యాభర్తలు ఈ వీడియోని తప్పకుండా చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది నిజంగా జరిగిన కథ అని చెప్పడానికి కారణం ఏంటంటే స్వయంగా భార్యను దూరం చేసుకున్న భర్తనే ఈ విషయం చెప్తున్నాడనమాట. అతని పేరు వచ్చేసి కళ్యాణ్. అయితే ఇప్పుడు అతను చెప్పిన సంఘటన ఏంటో తెలుసుకుందాం. కళ్యాణ్ ఒకసారి హైదరాబాద్ వెళ్ళడానికి ట్రైన్ ఎక్కాడు. ఇక ఆ ట్రైన్ ఎక్కిన వెంటనే పైన ఉన్న తన సీట్ బర్త్ మీద పడుకొని ఉన్నాడు. అలా కొద్ది సమయం తర్వాత కళ్యాణ్ కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా కింద సీట్లో ఉన్న వ్యక్తిని చూసి కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఎందుకంటే ఎదురుగా కూర్చొని ఉన్నది తన మాజీ భార్య. అయితే వాళ్ళిద్దరూ 6 ఏళ్ల క్రితం విడాకులు తీసుకున్నారు. కానీ 6 ఏళ్ల తర్వాత కళ్యాణ్ మళ్ళీ తనని ఇప్పుడే చూడడం ఫస్ట్ టైం అన్నమాట. ఇక ఆమె పేరు ఆమని. ఇక ఆమని ఆ క్షణం చూడటానికి చాలా బలహీనంగా ఉంది. కానీ అప్పట్లాగానే సింపుల్ శారీలో కూడా ఆమె ఎంతో ఆకర్షణీయంగా అందంగా ఉంది. అయితే ఆమె మెడలో మంగళసూత్రం, కాళ్ళకి మెట్టెలు లేవు. ఇక వెంటనే కళ్యాణ్ ఆమె ఇప్పటివరకు మళ్ళీ పెళ్లి చేసుకోలేదా, లేదా తనలాగే ఆమె కూడా పెళ్లి చేసుకోకుండా అలాగే ఉండిపోయిందా అని ఆలోచనలో పడ్డాడు. ఇక అంతలోనే ఆమని కూడా పైన పడుకుని ఉన్న కళ్యాణ్ని చూసి షాక్ అయింది. కాస్త తడబడుతూ కనిపించింది. ఎంత విడాకులు తీసుకున్నా కూడా ఒకప్పుడు భార్యాభర్తలు కదా. ఇక ఆ బంధంతోనే ఆమనితో మాట్లాడాలని కళ్యాణ్ అనుకున్నాడు. దీంతో ఆమని ఎలా ఉన్నావని అడిగాడు. దీంతో ఆమని నేను బానే ఉన్నాను అంటూ కళ్యాణ్ వైపు చూడకుండా కిటికీలో నుంచి చూస్తూ సమాధానం ఇచ్చింది. ఇక వెంటనే కళ్యాణ్ కూడా తన సీట్లో నుండి కిందకి దిగి ఆమె పక్కనే కూర్చుని ఎక్కడికి వెళ్తున్నావు ఆమని అని అడిగాడు. ఇక వెంటనే ఆమని, మా అమ్మ ప్రస్తుతం అన్నయ్య దగ్గర ఉంటుంది, తనకి ఆరోగ్యం బాగలేదు, అందుకే చూడటానికి వెళ్తున్నానని అంటుంది. ఇక వెంటనే కళ్యాణ్ మొహమాట పడుతూ, ఆమని నేను నిన్ను ఒక మాట అడగచ్చా?
అని అడగడంతో వెంటనే ఆమె కూడా కళ్ళతోనే ఏంటి అన్నట్లుగా ప్రశ్నించింది. దీంతో కళ్యాణ్ ఆమెని నువ్వు నాకు విడాకులిచ్చాక మరో పెళ్ళెందుకు చేసుకోలేదని మనసులో ఉన్న ప్రశ్నని అడిగాడు. దీంతో ఆమెని ఏం సమాధానం చెప్పకుండా తిరిగి మళ్ళీ అదే ప్రశ్నను కళ్యాణ్ని అడగడంతో లేదు అన్నట్లుగా తల ఊపాడు కళ్యాణ్. దాంతో ఆ ఇద్దరూ కూడా చాలాసేపు వరకు మౌనంగా ఉండిపోయారు. ఇక అప్పుడే అక్కడికి టీ అమ్మే వ్యక్తి రావడంతో అది చూసిన కళ్యాణ్ ఆమనితో టీ తాగుదామా అని అడిగాడు. వెంటనే ఆమని వద్దు అన్నట్లుగా తల ఊపింది. అయితే అప్పుడే కళ్యాణ్ సరే నీకు కాఫీ తాగడం అంటే చాలా ఇష్టం కదా, కనీసం కాఫీ అయినా తాగు అని అన్నాడు. దాంతో ఆమని ఆ మనసులో తన ఇష్టాలు కళ్యాణ్కి ఇంకా గుర్తున్నాయా అన్నట్టుగా చూస్తూ చిన్నగా నవ్వింది. కానీ ఆ చిన్న చిరునవ్వులోని తనకి వస్తున్న కన్నీళ్లను కూడా ఆపుకుంది అన్న విషయాన్ని కళ్యాణ్ ఆ క్షణంలోనే గమనించాడు. ఎందుకంటే 6 ఏళ్లు ఆమెతో ఉన్నాడు. ఆమెకి ఎప్పుడైనా బాధ కలిగినప్పుడు కళ్ళల్లో నుండి వచ్చే నీళ్లను ఆపుకుంటూ అలా చిన్నగా నవ్వుతుంది అన్న విషయం అతనికి బాగా తెలుసన్నమాట. దీంతో కళ్యాణ్ కావాలని కిటికీలో నుంచి బయటికి చూశాడు. ఇక అప్పుడే ఆమెని తన కంట్లో ఉన్న నీటిని తన చీర కొంగుతో తొందరగా తుడిచేసుకుంది. ఆ తర్వాత ఆమెని కళ్యాణ్తో కాఫీ తాగుతాను కానీ ఒక కండిషన్పై తాగుతాననడంతో వెంటనే ఆ కళ్యాణ్ కండిషన్ ఏంటి అని అడిగాడు. అప్పుడు ఆమెని నా డబ్బులు నేనే ఇస్తాను అనడంతో అలా ఇద్దరు ఎవరి డబ్బులతో వాళ్ళు టీ కాఫీ తీసుకున్నారు. ఇక ఆ తర్వాత ఆమెని ఇప్పుడు నేను కూడా డబ్బులు సంపాదిస్తున్నాను, నేను ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను, నాకు నెలకి 15,000 రూపాయలు జీతం వస్తుందని అంటుంది. వెంటనే కళ్యాణ్, మనం విడాకులు తీసుకునే సమయంలో నువ్వు నన్ను భరణంగా ఏం అడగలేదు, అయినా కూడా నేను నీకు 30 లక్షల రూపాయలు ఇస్తాను అన్నాను. కానీ నువ్వు ఆ సమయంలో వద్దని అన్నావు. నువ్వు గనక అప్పుడే ఆ డబ్బులు తీసుకుని ఉంటే నువ్విప్పుడు స్కూల్ టీచర్గా కాకుండా నువ్వే ఒక చిన్న స్కూల్ని పెట్టుకునేదానివి కదా అని అన్నాడు. ఇక వెంటనే ఆమెని, నువ్వు ఇచ్చిన డబ్బులతో స్కూల్ అయితే పెట్టుకోవచ్చు, కానీ నిన్నే వద్దనుకున్నాక నువ్విచ్చే డబ్బులతో నేను నా జీవితాన్ని ఏ విధంగా కొనసాగించను? ఒకవేళ అలా బతికినా కూడా నా అంతరాత్మకి నేను ఏమని సమాధానం చెప్పుకోగలను? వద్దన్న మనిషి డబ్బులతోనే నేనెప్పుడు నా జీవితాన్ని గడుపుతున్నాను అని నా మనసు నన్ను వేధిస్తుంది కదా అని అంటుంది. వెంటనే కళ్యాణ్ కాస్త పొంగిపోతూ, నువ్వు నిజంగా చాలా మంచిదానివి, కపటం లేని మనిషివి. మనిద్దరం కలిసినప్పుడు నువ్వు నన్నెంతో బాగా చూసుకున్నావు. ఆ విషయం నీ నుంచి డివోర్స్ తీసుకున్నాకే నాకు అర్థమైంది. నిజంగా ఇప్పుడు చెప్తే నమ్మవు, కానీ నేనిప్పుడు తాగడం కూడా మానేశాను. నేను చాలా మారిపోయాను. ఊరికినే కోప్పట్టం కూడా మానేశాను. ఇప్పుడు నేను ఎవరినీ చిన్నచూపు చూడడం లేదు అని తనలో ఉన్న చెడు గుణాలన్నీ పోయాయి అంటూ కళ్యాణ్ అన్నాడు. దీంతో కళ్యాణ్ చెప్పిన మాటలు విన్న ఆమెని అతని వైపు విచారంగా చూస్తూ, ఇప్పుడు మారితే ఏం లాభం? ఒకప్పుడు నీలో ఏ లక్షణాలైతే ఉండకూడదు వాటన్నిటినీ వదిలే అన్నాను. ఒకప్పుడు నేను నీకు ఎంతో చెప్పి చూశాను ఈ లక్షణాలన్నిటినీ మానుకోమని, గాని నువ్వు నా మాట వినలేదు. నీ ప్రవర్తన వలన ఎప్పుడూ కూడా నేనెంతో బాధపడేదాన్ని. ఆ కారణం వల్లనే నాకు స్ట్రెస్ కూడా ఎక్కువైంది.
ఆ తర్వాత ప్రెగ్నెన్సీ సమయంలో నీ కోపం కారణంగానే నేను టెన్షన్కి గురయ్యి 2 సార్లు అబార్షన్కి కూడా గురయ్యాను. అది ఆ సమయంలో అలా జరగకుండా ఉండి ఉంటే ఇప్పుడు మనకి ఇద్దరు పిల్లలు ఉండేవారు కదా అని అంటుంది. ఇక ఆ మాట వినగానే కళ్యాణ్కి కూడా చాలా బాధగా అనిపించింది. అతనికి కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ వాటిని బయటికి రానివ్వలేదు. ఇక వెంటనే కళ్యాణ్, అవును ఆమని, నువ్వు చెప్పింది నిజమే. అప్పుడప్పుడు నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది, నిజంగా నేను ఎంత చెడ్డవాడినో అని, బంధాల పట్ల ఏ బాధ్యత లేకుండా అంత నిర్లక్ష్యంగా ఎలా ఉన్నాను అని. మనిద్దరం కలిసి ఉన్న సమయంలో నీ విలువ నాకు నిజంగా తెలియలేదు. నిన్ను చాలా నిర్లక్ష్యం చేశాను. అందుకే ఇప్పుడు నిజంగా అనుభవిస్తున్నాను. అందరూ దూరమై ఏకాకిలా ఒంటరివాడినైపోయాను. ఇప్పుడు మా అమ్మతోడు కూడా నాకు లేదు అని చెప్తూ బాగా ఎమోషనల్ అయ్యాడు. ఇక ఆ మాటలు విన్న వెంటనే ఆమని, నేను వచ్చేటప్పుడు అత్తయ్య ఆరోగ్యం బానే ఉంది కదా, ఇప్పుడు ఏం జరిగింది, ఆమెకి ఏమైంది అని కంగారుగా అడిగింది. ఇక వెంటనే కళ్యాణ్, మనిద్దరం విడిపోయిన తర్వాత నుండి అమ్మ రోజు నిన్ను గుర్తు చేసుకుంటూ ఉండేది. నాతో ఎప్పుడూ చెప్తూ ఉండేది, వెళ్ళి కోడల్ని తీసుకురా బాబు, మన ఇంటికి దీపం ఆమనినే అని. కానీ నేను ఆమెకి ఏమని చెప్పను, విడాకులు జరిగిపోయిన తర్వాత కోడలు అత్తగారి ఇంటికి రావడం జరగదు కదా అని. దీంతో వారిద్దరూ కాసేపు మళ్ళీ సైలెంట్ అయ్యారు. ఇక అంతలోనే వారు దిగే స్టేషన్ అయితే వచ్చేసింది. వెంటనే కళ్యాణ్ ఆమెని మళ్ళీ నువ్వు రిటర్న్ ఎప్పుడు వస్తున్నావని అడిగాడు. దాంతో ఆమె ఈరోజు నేను ఇక్కడే ఉంటాను, అమ్మ దగ్గరే ఉండి రేపు ఉదయం రిటర్న్ అవుతాను అనడంతో వెంటనే కళ్యాణ్ ఎన్ని గంటలకి ఏ ట్రైన్కి అని అడుగుతాడు. దాంతో ఆమెని మేము చాలా పేదవాళ్ళమండి, మేము మీలాగా రిజర్వేషన్ చేయించుకునే అంత ధనవంతులం కాదు, మా దగ్గర అంత ఆర్థిక స్తోమత కూడా లేదు, అందుకే ఉదయమే ఇక్కడికి వచ్చి ఏ ట్రైన్ దొరికితే ఆ ట్రైన్ ఎక్కి హైదరాబాద్కు వెళ్తానని అంటుంది. అలా ఆమె విజయవాడ స్టేషన్లో ట్రైన్ దిగింది. ఇక వెంటనే కళ్యాణ్ కూడా ట్రైన్ దిగి ఆమెతో పాటు వెళ్తూ ఆమెను రేపు ఉదయం నేను రిజర్వేషన్కి 2 టికెట్లు తీసుకుంటాను, కానీ నాకు తెలుసు నువ్వు నాతో పాటు ట్రావెల్ చేయడానికి ఇష్టపడవు, కానీ నీకు నిజం చెప్పనా, నీకు నాతో పాటు ట్రావెల్ చేయడం అంటే చాలా ఇష్టం, కాబట్టి చెప్పు ఏ టైంకి నువ్వు రేపు ఇక్కడికి వస్తావు అని అడుగుతాడు. దీంతో ఆమెని ఆటో ఎక్కుతూ రేపు ఉదయం 9 గంటలకే వస్తానని చెప్పి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆమె వెళ్తున్న ఆటో వైపు చూస్తూ కళ్యాణ్ చిరునవ్వు నవ్వుతూ చూస్తూ ఉండిపోయాడు. అయితే కళ్యాణ్కి ఆ ఊర్లో 2 రోజులు పని ఉండడంతో ఆమెని కోసం ఆ రోజు చాలా కష్టపడి 2 రోజుల్లో చేయాల్సిన పని మొత్తాన్ని కూడా తొందర తొందరగా ఒక్క రోజులోనే పూర్తి చేశాడు. ఇక ఉదయాన్నే 8 గంటలకి స్టేషన్కి వచ్చి ఆమెని కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అలా ఎదురు చూస్తూ గంట సమయం గడిచిపోయింది. దాదాపు 10 గంటలైంది. అయితే అప్పుడే ఆమెని నడుచుకుంటూ రావడం కళ్యాణ్ చూస్తాడు. ఇక ఆమెని కూడా కళ్యాణ్ని చూసి ఆశ్చర్యపోతూ, ఏంటి మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా, నాకు చాలా ఆలస్యమైంది కదా, వెళ్ళిపోయారేమో అనుకున్నానని అంటుంది. దీంతో కళ్యాణ్, నీకు ఆల్రెడీ చెప్పాను కదా నీతో పాటు ప్రయాణించడం అంటే నాకు చాలా ఇష్టమని, అందుకే ఎదురు చూస్తున్నానని అంటాడు. ఇక వెంటనే ఆమెని చాలా సంతోషంగా కనిపిస్తూ ఇప్పుడు మా అమ్మ ఆరోగ్యం చాలా బాగుంది అంటుంది. దీంతో కళ్యాణ్ కూడా సంతోషించి ఆమెని కోసం తీసుకున్న రిజర్వేషన్ టికెట్ను ఆమె చేతిలో పెడుతూ వెంటనే నా కోసం 1000 రూపాయలు పెట్టి రిజర్వేషన్ టికెట్ ఎందుకు తీసుకున్నావని మాత్రం అడక్కు అని ఆమెతో సరదాగా అంటాడు. ఇక ఆమెని కూడా అతని మాటలకు చిరునవ్వు నవ్వింది. కానీ వారి ట్రైన్ రావడానికి ఇంకా కొద్ది సమయమే మిగిలి ఉండడంతో అప్పటి వరకు వెళ్ళి కాఫీ తాగి వద్దామని అంటాడు కళ్యాణ్. అయితే డబ్బులు నేనే ఇస్తాను, దీంతో లెక్క సరిపోయింది అని సరదాగా ఆమెని కూడా నవ్వుతూ ఉంటుంది.
అలా ఇద్దరూ కాసేపు సరదాగా మాట్లాడుకుంటూ కాఫీ తాగారు. ఇక అందులోనే ట్రైన్ వచ్చింది. నిజంగా 6 ఏళ్ల తర్వాత ప్రయాణం అనేది సరికొత్తగా ప్రారంభమైందేమో, అది కూడా నిజమైన ప్రయాణం ఇప్పుడే మొదలైందేమో అని కళ్యాణ్కి అనిపించింది. అందుకే అతను తన మనసులో అనుకుంటున్న మాటలు ఆమనికి ఎలా చెప్పాలి అని తడబడుతూ ఉన్నాడు. నిజానికి అతను భయపడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఒకవేళ చెప్తే అది తను కాదు అంటే ఎలా అని. ఇక ఆ సమయంలో ఆమని తన అన్న వాళ్ళ ఇంటి నుండి కొత్త చీర కట్టుకుని వచ్చింది అని కళ్యాణ్ గమనించాడు. ఇక ఆ చీరలో ఆమె మునుపటి రోజు కంటే చాలా అందంగా కనిపించింది. కిటికీ పక్కనే కూర్చుని ఉన్న ఆమెకి గాలి వేగంగా తగలడంతో తన జుట్టు ముఖం మీద అలా తగులుతూ ఉంటే ఆ క్షణం ఆమె మరింత అందంగా కళ్యాణ్కి కనిపిస్తుంది. అలా ఆమెను చూస్తున్న కళ్యాణ్, ఒకప్పుడు ఆమె నా జీవిత భాగస్వామిగా ఉండేది. కానీ ఆ సమయంలో నేను ఆమెను ఎంత నిర్లక్ష్యం చేశాను, ఆమెను ఎంత బాధ పెట్టాను. నిజంగా ఈరోజు నా జీవితంలో ఆమెని ఉండి ఉంటే నా జీవితం ఒక అద్భుతంలా ఉండేది కదా. ఇప్పట్లాగా నేను ఆ రోజుల్లో ఉంటే ఆమెను నిజంగా చాలా బాగా చూసుకునేవాడిని అని ఆలోచిస్తూ నిజంగా ఆమెకి నేను విడాకులు కూడా ఇచ్చి ఉండాల్సింది కాదు అని బాధపడుతూ అలాగే ఆమెను చూస్తూ ఉండిపోయాడు. దీంతో కళ్యాణ్ చాలాసేపు మౌనంగా ఆమెని చూస్తూ ఉండిపోయాడు. ఇక వెంటనే ఆమెని కళ్యాణ్ను చూస్తూ, మనం ఇప్పుడు భార్యాభర్తలం కాకపోయినా కనీసం ఫ్రెండ్స్ లాగైనా మాట్లాడుకోవచ్చు కదా, మీరెందుకు ఇలా సైలెంట్గా ఉన్నారని అడగడంతో వెంటనే కళ్యాణ్ ఆమనితో నాకు నీతో ఫ్రెండ్షిప్ వద్దు అని అన్నాడు. ఇక అతని మాటలు విన్న ఆమని ఒక్కసారిగా షాక్ అయ్యి, మరి నాతో మీకు ప్రయాణం చేయడం ఇష్టమని నిన్న ఎందుకన్నారు అని అడిగింది. వెంటనే కళ్యాణ్, నాకు నీ స్నేహం కాదు, నువ్వు కావాలి, నీతో జన్మజన్మల బంధం కావాలి, నా భార్యగా నువ్వే కావాలి, నాతో పాటు సంతోషాలు పంచుకోవడానికి, నీ దుఃఖంలో నేను తోడుండడానికి అని అంటాడు. ఆ మాటలు వింటున్న ఆమని కళ్యాణ్ను అలా చూస్తూ ఉండిపోయింది. ఇక వెంటనే కళ్యాణ్ ఆమని, నిజంగా నేను తప్పు చేశాను, తప్పంతా కూడా నాదే, నిన్ను నేను ఆ రోజుల్లో సరిగ్గా చూసుకోలేకపోయాను, కానీ నువ్వు వెళ్ళిపోయాకే నా తప్పేంటో నాకు అర్థమైంది. నేను చేసిన తప్పులన్నిటికీ కూడా నేను నిన్ను మనస్ఫూర్తిగా క్షమాపణ కోరుతున్నాను, దయచేసి నన్ను క్షమించు ప్లీజ్ అంటూ ఎంతో బాధగా ఆమె వైపే చూస్తూ ఉన్నాడు. ఇక ఆమని కూడా సైలెంట్గా కళ్యాణ్ని చూస్తూ అలాగే ఉండిపోయింది. ఇక ఆ తర్వాత కళ్యాణ్ ఆమె రెండు చేతులు పట్టుకుని, ఆమెని దయచేసి నన్ను క్షమించు, నేను ఒట్టేసి చెబుతున్నాను, ఇంకెప్పుడు నీ దుఃఖానికి కారణం నేను కాను అని ఎమోషనల్ అవుతూ ఉండడంతో వెంటనే ఆమెని, మీరు మరీ ఇంతలాగా నన్ను క్షమించమని అడగకండి, ఎందుకంటే ఆ రోజుల్లో తెలిసి తెలియక నేను కూడా కొన్ని తప్పులు చేశాను, తప్పులన్నీ మీవే కాకపోవచ్చు, నావి కూడా కొన్ని తప్పులు ఉండొచ్చు కదా, ఆ రోజుల్లో నేను చేసిన ఆ కొన్ని తప్పులకి నన్ను మీరు కూడా క్షమించండి. ఎప్పుడైతే మీరు నిన్న నాతో మాట్లాడారో ఆ క్షణమే నా మనసు నాకు చెబుతూనే ఉంది, ఈరోజు మీరు ఈ విధంగా ఏదో ఒకటి నాతో మాట్లాడతారని, లేదా మీరు ఈ విధంగా నాతో మాట్లాడితే బావుండు అని నేను కూడా బలంగా అనుకున్నానేమో తెలియదు, కానీ ఇక మీదట మీరు లేకుండా ఒంటరిగా జీవించడం నా వల్ల కూడా కాదు, ఎందుకంటే మీ నుండి విడిపోయాక నేను మరెవరిని కూడా భర్తగా ఊహించుకోలేకపోయాను, కాబట్టి మన ఇద్దరి ఒంటరితనాన్ని కూడా ఇంతటితో సమాప్తం చేద్దామని అంటుంది. ఇద్దరం ఒకరి తప్పులు ఒకరు తెలుసుకున్నాం కాబట్టి మళ్ళీ వాటిని రిపీట్ చేయకుండా కలిసిమెలిసి జీవిస్తామని ఆమని కూడా చిరునవ్వు నవ్వుతూ కళ్యాణ్తో అంటుంది. ఇక వెంటనే కళ్యాణ్ కూడా, నాకు తెలుసామని, అసలు నీకెప్పుడైనా చాలా దుఃఖం లేదా బాధ కలుగుతున్నప్పుడు నువ్వు దానిని నీ చిరునవ్వుతో కప్పేస్తావని, కానీ దయచేసి ఇప్పుడు నీ కన్నీళ్లను ఆపుకోకు, నీ కన్నీళ్లను కూడా కారిపోనివ్వు, ఎందుకంటే నీ మనసు కూడా తేలికపడుతుంది అని అంటాడు. ఇక భర్త మాట్లాడిన మాటలు విని ఆమని తన దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది. తన దుఃఖాన్ని కన్నీటి రూపంలో కొద్దిసేపు బయట పెట్టేసింది. అలా ఏడుస్తున్న ఆమెను అక్కడ కూర్చున్న మిగతా వాళ్ళందరూ కూడా అలాగే చూస్తూ ఉండిపోయారు. కానీ ఆమెని అక్కడున్న వారిని కూడా పట్టించుకోలేదు. తన భర్త చేతిని పట్టుకుని గట్టిగా ఏడ్చేసింది. అయితే అప్పుడే ఆమెని దిగాల్సిన స్టేషన్ దగ్గరికి వస్తుంది. కానీ ఇప్పుడు ఆమెనికి ఆ స్టేషన్లో దిగాల్సిన పని లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆమె అక్కడ దిగదలుచుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు ఆమె జీవితం మళ్ళీ కొత్తగా స్టార్ట్ అయింది. అంటే ఇప్పుడు ఆమె గమ్యం తన అత్తగారిల్లు. ఎన్నో రోజులుగా ఎన్నో ఏళ్లుగా తాను విడిచి వచ్చేసిన తన అత్తగారిల్లు, అక్కడికే ఇప్పుడు మళ్ళీ ఆమె వెళ్ళాలనుకుంటుంది. ఆ విధంగా కళ్యాణ్ ఆమెని ఒకప్పుడు విడాకులు తీసుకుని విడిపోయిన భార్యాభర్తలు కానీ వారి జీవితంలో చేసిన తప్పులను సరిదిద్దుకొని వారి మనస్పర్ధలను పక్కన పెట్టేసి మళ్ళీ కలిసిమెలిసి జీవించాలని మంచి నిర్ణయంతో వారిద్దరూ చేతులు పట్టుకుని వారి గమ్యస్థానానికి చేరుకున్నారు. ఆ తర్వాత కూడా వారి జీవితం ఎంతో అన్యోన్యంగా ఉందని కళ్యాణ్ తన కథలో తెలిపాడు. చూశారు కదా ఫ్రెండ్స్, కానీ ఈ రోజుల్లో మాత్రం విడిపోవడమే ఆలస్యంగా ఆగకుండా మరొకరిని పెళ్లి చేసుకుంటున్నారు. కానీ విడిపోయిన వారితోనే సెకండ్ లైఫ్ స్టార్ట్ చేసుకుందాం అనే ఆలోచనలు మాత్రం ఎవ్వరూ దగ్గరికి రానివ్వట్లేదు. దీంతో తమ పిల్లల జీవితాలకి కూడా రోడ్డును పడేస్తున్నారు. కాబట్టి ఎన్ని మనస్పర్ధలు వచ్చినా వాటిని సరిచేసుకోవాలి, కానీ తమ ఇలా జీవితాలని పాడు చేసుకోవద్దు. మరి ఫ్రెండ్స్, ఈ వీడియో పట్ల మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.